హలో అందరికీ, welcome to Yasaswi vlogs. ఈ రోజైతే శ్రావణ మాసంలో నాలుగవ శుక్రవారం కదా. ఈ రోజు కూడా మేమైతే ఇంట్లో వ్రతం చేసుకుంటున్నాము. ఇక మార్నింగే లేచి మా పనులన్నీ ఫినిష్ చేసుకుని ఫ్రెష్ అయిపోయి వచ్చేసాము. మా అమ్మ అయితే ఇక్కడ ప్రసాదాలు చేస్తున్నారు. మా అమ్మ అయితే ఇక్కడ ప్రసాదం కోసం అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన సేమియా రెడీ చేస్తున్నారు. ఇక ప్రసాదాలు అయితే ఎక్కువ ఐటమ్స్ ఏం చేయలేదన్నమాట, సేమియా ఒకటే చేశారు. తర్వాత మొత్తం అమ్మవారిని కూడా చిన్నగా పెట్టుకుందామని చెప్పి మొత్తం డెకరేషన్ అంతా చేస్తున్నారనమాట. మేము లాస్ట్ వీక్ వరలక్ష్మి వ్రతం జరుపుకున్నాం కదా, అప్పుడు అమ్మవారిని అది డెకరేట్ చేసుకుని మొత్తం అంతా కూడా బాగా సెట్ అయింది, చాలా బాగా జరుపుకున్నాము. కాకపోతే మాకు పూజ అంతా అంత సాటిస్ఫాక్షన్ అనిపించలేదు అనమాట. ఎందుకంటే మేము ప్రసాదాలు అవన్నీ రెడీ చేసుకుని అమ్మవారిని డెకరేట్ చేసుకుని ఇవన్నీ చేసుకుని పూజ చేసుకునేసరికి లేట్ అయిపోయింది. మేము కనకధార స్తోత్రం, ఖడ్గమాల స్తోత్రం అవన్నీ కూడా చదువుకుందాం అని అనుకున్నాం, కానీ మాకు అప్పుడు టైం సరిపోలేదన్నమాట. అందుకని ఈ వీక్ కూడా ఇలా వ్రతం చేసుకోవాలి అనిపించింది. అమ్మవారిని ఇలా సింపుల్గా డెకరేట్ చేసుకొని పూజ అయితే చేసుకుంటున్నాము. ఫస్ట్ అయితే మా అమ్మ బ్లౌజ్ పీస్తో కట్టారు, కానీ మాకు ఇది అంత సెట్ అయినట్టుగా అనిపించలేదు. లోపల ఇలా బ్లౌజ్ పీసెస్ పెట్టినా సరే అమ్మవారు కూర్చున్నట్టుగా అలా మంచిగా అనిపించలేదు. అందుకని చెప్పి మళ్ళీ తీసేసి వేరే బ్లౌజ్ పీస్ కట్టామన్నమాట. ఇదైతే పట్టు బ్లౌజ్ పీస్, చూడడానికి లుక్ అయితే మాత్రం చాలా బాగా అనిపించింది. ఇలా సింపుల్గా డెకరేట్ చేసుకున్నా కూడా అమ్మవారు చాలా క్యూట్గా అనిపించారు. మాకైతే సాక్షాత్తు ఆ వరలక్ష్మి అమ్మవారి వచ్చి కొలువై అన్నట్టు అనిపించింది, చాలా బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ బ్లౌజ్ పీస్ ర్యాపింగ్ అంతా కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. తర్వాత మా అమ్మ కావాల్సిన జ్యువెలరీ అంతా వేసేసారు. ఇక మేమైతే కలసం పెట్టుకున్న కలసానికే మా అమ్మ అయితే ఇలా బ్లౌజ్ పీస్ కట్టేసి రెడీ చేసేసారు. మొత్తం డెకరేషన్ అంతా అయిపోయింది. ఇంకా మేము పూజ దగ్గర మొత్తం రెడీ చేసుకొని మేము కూడా రెడీ అయ్యొచ్చి పూజ చేసుకోవడమే. ఎక్కువ ప్రసాదాలు అవి ఏమీ కూడా చేయలేదు కదా, అమ్మవారిని కూడా ఇలా సింపుల్గానే డెకరేట్ చేసేసుకున్నాం కాబట్టి చాలా ఫాస్ట్గానే అయిపోయింది. వ్రతం కూడా చేసేసుకున్నాము. కానీ పూజ అయితే మాత్రం ఈ వీక్ చాలా అంటే చాలా ప్రశాంతంగా చేసుకున్నాము, చాలా బాగా అనిపించింది. పూజ అయిపోయిన తర్వాత కనకధార స్తోత్రం, ఖడ్గమాల స్తోత్రం ఇవన్నీ కూడా పారాయణం చేసుకున్నాము, చాలా బాగా అనిపించింది. అమ్మవారిని ఇలా సింపుల్గా రెడీ చేసినా కూడా నాకైతే చాలా బాగా అనిపించింది. అమ్మవారిని అలా చూస్తూనే ఉండాలనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ వీక్ కూడా మేము అనుకున్నట్టుగానే అమ్మవారికి ఇలా చిన్ని బ్లౌజ్ పీస్ పెట్టి ఇలా డెకరేట్ చేసుకుని చాలా బాగా చేసుకున్నాము. ప్లీజ్ కూడా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొందరికి చేరుతుంది, మీరు మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. బాయ్ గైస్, హకునా మటాటా.